మహిళా వృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ, భారత ప్రభుత్వం వారి ఆదేశాల ప్రకారం దేశవ్యాప్తంగా బాల్య వివాహాల నిరోధానికి 100 రోజుల ప్రణాళికను అమలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా బుధవారం స్థానిక కోర్టు ప్రాంగణంలోని న్యాయమూర్తులు, న్యాయవాదులు, గవర్నమెంట్ ప్లీడర్లు, కోర్టు సిబ్బంది, స్వచ్ఛంద సంస్థలు ప్రతినిధులు, ప్రజలు అందరితోనూ బాల్య వివాహాలకు వ్యతిరేకంగా పనిచేస్తామని, బాల్య వివాహాలు జరుగుతున్న సమాచారాన్ని వెంటనే ప్రభుత్వ అధికారులకు, సంబంధిత శాఖలకు తెలియపరిచి వారి సమన్వయంతో బాల్య వివాహాల నిర్మూలనకు కృషి చేస్తామని ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ చేయడం జరిగింది. అలాగే బాల్య వివాహరహిత ఏలూరు జిల్లాగా తీర్చిదిద్దడానికి అందరూ కంకణబద్దులై ఉంటామని, దానికి కావలసిన సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్, జిల్లా బాలల సంరక్షణ అధికారి doctor CH Suryachakraveni, government pleader Subrahmanyam, bar association president Amarnatha, assistant commissioner of labour Satyanarayana, 3 town CI Koteswararao, స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు, మానవతా ప్రెసిడెంట్ అజయ్, క్రాప్ సంస్థ ప్రతినిధులు Vinod Kumar, child line help coordinator Raju, DCPU సిబ్బంది పాల్గొన్నారు.
అవకాశాలను దూరం చేస్తుంది.
దూరం చేస్తుంది.
అందువల్ల బాల్య వివాహాలకు వ్యతిరేకంగా నేను చేయు ప్రతిజ్ఞ.
అందువల్ల బాల్య వివాహాలకు వ్యతిరేకంగా నేను చేయు ప్రతిజ్ఞ.
బాల్య వివాహాలను వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను.
బాల్య వివాహాలను వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను.
నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను.
నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను.
బాల్య వివాహం జరగడానికి చేసే ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను.
బాల్య వివాహం జరగడానికి చేసే ఏ ప్రయత్నమైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను.
బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను.
బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను.
మరియు బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సాకారానికి మద్దతు ఇస్తాను.
మరియు బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సాకారానికి మద్దతు ఇస్తాను.